Hello friends, welcome back to our channel. ఇవాళ మనం తెలుసుకోబోయే విశేషమైన విషయం ఒక చిన్న నాణెం గురించి. ఇది రూపాయి కంటే కూడా చిన్నది, కేవలం ఒక పైసా నాణెం. కానీ ఈ చిన్న నాణెం విలువ ఇప్పుడు పాత నాణాల సేకరణలో యాభై వేల వరకు వెళ్ళినట్లు వార్తలు వస్తున్నాయి. సాధారణంగా మనం పట్టించుకునే ఈ చిన్న నాణెం ఎందుకంత విలువైనదిగా మారిందో ఇప్పుడు చూద్దాం. వన్ పైసా నాణెం భారతదేశంలో దశాబ్దాల క్రితం నుంచి వాడుకలో ఉంది. స్వతంత్ర భారతదేశంలో ముద్రించబడిన మొదటి దశాబ్దాల్లో డెసిమల్ కరెన్సీ విధానం ప్రారంభమైంది. దీనిలో భాగంగా ఒక రూపాయిని పది దీనిలో భాగంగా ఒక రూపాయిని వంద పైసలుగా విభజించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ముద్రించబడిన ఒక పైసా నాణాలు ప్రత్యేక స్థానాన్ని పొందాయి. నాణాలు ఎక్కువగా తామ్రం, మిశ్రమ లోహాలతో తయారయ్యేవి. అప్పట్లో వీటిని చాలా సంవత్సరాల పాటు వినియోగించారు. ఈ నాణెం ముఖ్యంగా మూడు విషయాల వల్ల విలువ పెరిగింది. మొదటిది, ఈ నాణెం ఇప్పుడు మనందరికీ అందుబాటులో ఉండటం లేదు. చాలామందికి దీని ప్రాముఖ్యత తెలియక ఇలాంటివి చేతులారా వదిలేశారు. రెండవది, దీనిలో కొన్ని సంవత్సరాల్లో ముద్రించబడిన నాణాలు చాలా అరుదుగా మారాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు, యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై మూడు, అరవై నాలుగు సంవత్సరాల్లో వచ్చిన కొన్ని ప్రత్యేక ముద్రలు ఉన్న నాణాలు ఇప్పుడు సేకరణలో ఉన్న వారికి ఎంతో విలువైనగా మారాయి. మూడో విషయం, మింట్ గుర్తులు. భారతదేశంలో నాణాలు ముద్రించే కేంద్రాలను మింట్లు అంటారు. వివిధ మింట్లలో తయారైన నాణాలపై ఉండే గుర్తుల ద్వారా ముద్రించిన స్థలాన్ని గుర్తించవచ్చు. నాణెం దిగువ భాగంలో బొట్టు ఉంటే అది ముంబై మింట్లో ముద్రించబడింది. చిన్న నక్షత్రం గుర్తు ఉంటే అది హైదరాబాద్ మింటుకు సంబంధించింది. ఎటువంటి గుర్తు లేకపోతే అది కల్కత్తా మింట్లో తయారైనదని అర్థం. వజ్రాకారం గుర్తు ఉంటే అది నోయిడా మింట్ అని సూచన. ఈ సంవత్సరంలో ముద్రించబడిన నాణాల్లో మింట్ ఆధారంగా ఉన్న తేడాలు వాటి విలువను నిర్ణయిస్తాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరంలో ముంబై మింట్లో తయారైన ఒక పైసా నాణెం అరుదుగా లభించే కారణంగా దానికి యాభై వేల వరకు విలువ వచ్చింది. ఇంకా ఈ నాణెం యొక్క మెటల్ తీరు, నాణ్యత, దాని మెరుపు స్థితి, దెబ్బలు తగిలిన విధానం, ముద్రలు స్పష్టంగా ఉండటం వంటి అంశాలు కూడా దాని విలువను నిర్ణయిస్తాయి. కొంతమంది నాణాల సేకరణలో నిపుణులు పాత నాణాలను పరిశీలించి దాని విలువను నిర్ణయిస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ నాణాలకు వేలం నిర్వహణ జరుగుతుంది. అక్కడ ఈ వన్ పైసా నాణంపై వేలాది లక్షల్లో ధరలు పలుకుతున్నాయి. చివరిగా చెప్పుకోవాల్సిందేమంటే, మనం మర్చిపోతున్న చరిత్రలో కొన్ని ముఖ్యమైన భాగాలు చిన్న నాణాల్లో దాగి ఉంటాయి. అలాంటి ఒక చరిత్ర భాగమే ఈ వన్ పైసా నాణెం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.